ఈ ఉదయకాలము మీ మధ్యలో ఒక మంచి రెండు మాటలు చెప్పాలని వచ్చాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందునట్లు దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి దిగి పంపించాడు. కానీ మానవుడు లోకమును మరి ఎందుకు వెళ్తున్నారంటే, భూమి మీద మానవుడు ఒక్కడు నీతిమంతుడు లేడు, ఒక్కడు నీతిమంతుడు లేడు. అందరూ ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక మరి ఆ దేవాది దేవుడు అందుకే ఈ భూమి మీదకి వచ్చాడండి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, తన్ను ఎందరు అంగీకరించిన వారికందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎందరు అంగీకరిస్తారో ఈ భూమి మీద వారికి అందరికీ దేవుని పిల్లలుగా మరి అధికారము ఇస్తున్నాడు దేవుడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఒకసారి మనము ఆలోచించినట్టయితే మరి ఈ భూమి మీద మానవుడు మరి అనేకమైన పాపములో పడిపోతున్నాడు. మరి కామము, క్రోధము, లోభము, మోహము, మాత్సర్యము, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాల చేత మానవుడు జీవిస్తున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, పాపము వల్ల వచ్చు జీతము మరణము. ఆ మరణాన్ని తప్పించుకోవడానికి నీతిమంతుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన శిలువ మరణం పొందాడు, ఆకాశం భూమి మీద వ్రేలాడాడు. ఆయన వ్రేలాడి ఈ భూమి మీద మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే పాప నివారణకు దేవుడు ఏర్పాటు చేశాడు. ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతం మరణము. అయితే దేవుని కృప యేసుక్రీస్తునందు నిత్య జీవం అన్నాడు ఆయన. మరి సోదరి సోదరులారా ఆలోచించండి. మరి యేసుక్రీస్తు ప్రభు 2023 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి మానవులందరి కొరకు ఆయన మరణించి తిరిగి లేచాడు. ఎందుకు తిరిగి లేచాడంటే మానవులందరి కొరకే వచ్చాడు. ఆయన మానవులందరి కొరకు వచ్చి మానవులందరి కొరకు ఆయన మరి వచ్చాడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఎలైనా పాపం వల్ల వచ్చు చిన్న మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఏమి పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు అవసరం లేదు కానీ, మరి వెండి బంగారాలు అవసరం లేదు కానీ, పాపినైనా నన్ను క్షమించమని ప్రభువా, నేను పాపిని, నా కంటి ద్వారా పాపము, నోటి ద్వారా పాపము, హృదయం ద్వారా పాపము, అంతరంగం ద్వారా పాపము, పాపం వల్ల వచ్చు జీతము, ఈ మరణాన్ని తప్పించి నన్ను పరలోక రాజ్యం దయచేయమంటే సూక్ష్మంలో మోక్షమండి. మరి ప్రభు ఏ కులానికో, ఏ జాతికో, ఏ వర్గానికి చెందినవాడు కాదు, కానీ మనుషులందరి కొరకు వచ్చాడు ఆయన. ఈ భూమి మీద వచ్చి తన్ను ఎందరు అంగీకరించునో దేవుని పిల్లలగుటకు, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. అందుకే ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు ప్రభు మరి 3 దినములు సమాధిలో ఉండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. అందుకే ఇదిగో నేను తలుపు తట్టు కూర్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన వేళ నేను అతనితో యొద్దకు వచ్చెదను అంటున్నాడు ఆయన. ఎందుకనగా ప్రభునామమును బట్టి ప్రార్థన చేయు వాడు రక్షింపబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి విశ్వసించు వారికి కలుగు నిశ్చయత ఏదంటే యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడై ఉన్నాడని, మరి తీర్పులోనికి రాక మరణముల నుండి జీవములో దాటి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు, ఆయన నిజమైన
ఎంతమంది చెప్పాలా, ఎన్ని చెప్పాలా మీకు?